సార్వత్రిక ఎన్నికలు ఈ నెల 13వ తేదీన జరుగుతున్నందున ఓటు వేసేందుకు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై తదితర ప్రాంతాల నుండి ఒంగోలు వచ్చిన ప్రయాణికులతో ఆర్టీసీ బస్టాండ్ కిటకిటలాడుతుంది. అంచనాలకు మించి ప్రయాణికులు చేరుకోవడంతో ఆర్టీసీ అధికారులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రయాణికులు భారీ సంఖ్యలో బస్సుల కోసం వేచి చూస్తున్నారు. ఎన్నికల వేళ ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణం రద్దీగా ఉంది. వేలాదిగా ప్రయాణికులు తమ తమ స్వగ్రామాలకు వెళ్లి ఓటు వేసేందుకు వస్తున్నారు. ఆర్టీసీ యాజమాన్యం ఉన్న బస్సులలో కొన్నింటిని ఎన్నికల విధులకు పంపగా ప్రయాణికులను గమ్యస్థానం చేర్చేందుకు ఏర్పాటు చేశారు. కానీ ఆర్టీసీ బస్టాండ్లో బస్సులు తగినన్ని లేకపోవడంతో ఇతర రవాణా సౌకర్యాన్ని ఎంచుకుంటున్నారు. మరోవైపు ఆర్టీసీ అధికారులు పాత బస్సులను కొన్నింటిని మరమ్మతులు చేసి తాత్కాలిక ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చేస్తున్నారు.
కనిగిరి. కనిగిరి.
కానీ మీరు జనరల్గా ఎక్కడ ఉంటారు? మీరు ఎక్కడ ఉంటారు?
మేము బెంగళూరు.
బెంగళూరు ఎలక్షన్ కోసం వచ్చిన
ఎలక్షన్ కోసం వచ్చాం.
ఎలా ఉంది ఏపీ పరిస్థితి? ఎలా ఉంది కానీ మీకు ఏమైనా అనిపిస్తుంది?
అంటే మేము బెంగళూరులో సెటిల్ అయిపోయాం, అక్కడే ఉన్నాం.
ఓకే,
అప్పుడప్పుడు పేరెంట్స్ కలవడానికి వస్తూ ఉంటాం.
ఓటు వేయడానికి వస్తారా?
ఓటు వేయడానికి వచ్చింది.
మీకు అక్కడ లేదా ఓటు?
అక్కడ లేదు, అక్కడ అప్లై చేసుకోలే ఇంకా.
ఎలా ఉంటుంది ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి?
ప్రస్తుతానికైతే అంతంత మాత్రమే ఉంది.
మాత్రం అంటే ఎవరికి ఎడ్జ్ ఉందండి?
Edge TDP.
TDP, edge TDP.
TDP, ఎందుకంటే కూటమి కదా, సో మ్యాక్సిమం ఛాన్సెస్ వాళ్ళకే ఉన్నాయి. మేము కూడా దానికే వేస్తాం.
ఓకే,
మోగ కందుకూరు అండి,
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడి నుంచి వస్తున్నారు?
కర్ణాటక.
కర్ణాటక నుంచి వస్తున్నారు ఓటు వేయడానికా? ఎన్ని రోజులు సెలవు దొరికింది మీకు?
2 days.
జర్నీకే పోతుంది కదా, జర్నీకే సమయం
ఏంటండి? ఓన్లీ దీనికోసమే, ఓటింగ్ వేయడానికే వచ్చి.
ఎలా ఉండబోతుంది ఏపీ పరిస్థితి? ఎవరికి ఎడ్జ్ ఉంటుంది?
చూద్దాం సార్ రేపు.
మీరు జనరల్గా ఎవరికి ఎడ్జ్ ఉంటుంది అనేది మీకు అభిప్రాయం?
అంటే ఎవరో ప్రజెంట్ గవర్నమెంట్ అయితే సాటిస్ఫై లేనట్టు అనిపిస్తుంది.
శాస్త్రీయ లేనట్టు అనిపిస్తుంది. ఓకే, మీరు బెంగళూరులో ఏం చేస్తుంటారు?
నేను ప్రొక్యూర్మెంట్ డిపార్ట్మెంట్.
మీ ఫ్యామిలీ తోటి వచ్చారా?
ఫ్యామిలీ వచ్చారు ఆల్రెడీ.
బస్సెస్ ఎలా ఉన్నాయి? బస్సు ఏర్పాట్లు ఎలా?
బస్ చాలా రష్ ఉన్నాయి.
అంటే అందరూ ఒకేసారి వచ్చారు కదా.
వచ్చాము, చాలా రష్గా ఉన్నాయి. వాళ్ళని 2 days before పంపించాము. నేను వెనకాల వచ్చాను, లీవ్ దొరక్క.
ఎలక్షన్ డ్యూటీకి వెళ్తున్నాం సార్. ఎలక్షన్ డ్యూటీకి వెళ్తున్నాం.
ఏ ఊరు?
కొండేపి.
ఉండే ఎలక్షన్.
అవును,
అవును, నిన్న ముందు రోజు నుంచే నిన్న వెళ్ళాలనేది కదా, ఇవాళేనా?
ఇవాళకి వెళ్ళేది డ్యూటీకి, ఈరోజు నుంచి నైట్ అక్కడ ఉండాలి.
ఈరోజే నైట్ ఆడ ఉన్నారు. స్పెషల్ బస్సులు ఏం పెట్టారా?
ఏది స్పెషల్ బస్ ఏం లేదు సార్, ప్రస్తుతానికి అయితే ఏం లేదు,
కొండేపి అంటే దగ్గర కాబట్టి మీరు డ్యూటీ,
పెట్టలేదు.
డ్యూటీ.
మీరు డ్యూటీ ఎలా ఉంది సార్?
ఏముంది, ఇదిగో చూస్తానే ఉన్నారుగా బస్సులు.
ఇది కాదు, బస్సు కాదు, బస్సులు కాదు. అమ్మ కొంచెం పక్క
మాది ఒంగోలే అండి.
ఒంగోలు
బిట్రగుంట వెళ్తాం.
బిట్రగుంట అంటే మీరు అక్కడ ఉంటారా లేకపోతే ఎలక్షన్ కోసం వచ్చారా?
ఎలక్షన్ కోసం వచ్చాం.
బిట్రగుంటలోనా మీరు ఓటు?
బిట్రగుంటలో.
మీరు ఉండేది ఎక్కడ అసలు చోట?
మాది ఒంగోలులోనే ఉంటాం మేము.
ఒంగోలు. మేడం మీరు ఎక్కడండి?
మేము హైదరాబాద్‌లో అండి ఉండేది.
హైదరాబాద్ ఉంటారు. ఓటు వేయడానికి వచ్చారు
ఓటేయడానికొచ్చాము.
అంటే ఈ 2 రోజులు సెలవు దొరికిందా? మీరు ఎంప్లాయ్? మీరు హౌస్ వైఫ్?
ఆ! లేదండి. హౌస్ వైఫ్‌నే. హౌస్ వైఫే. ఆయన్ని అక్కడ వదిలిపెట్టి నేనొచ్చాను.
అదే అదే, ఖచ్చితంగా ఓటు వినియోగించుకోవాలి.
అవునండి.
ఖచ్చితంగా ఎక్కడున్నా కానీ ఆ ఓటు అనేది మనకు వాల్యుబుల్ కాబట్టి.
హ్మ్. ఆ!
ఎట్లా ఉంది పరిస్థితి?
హ్మ్.
ఎలా ఉంది ఏపీ పరిస్థితి?
ఎలక్షన్ ఏమో అండి.
మేము ఒంగోలు నుంచి వస్తున్నాం.
ఒంగోలు నుంచి వెళ్తున్నారు బాపట్ల. మీరు ఎక్కడ ఉండేది? ఇక్కడేనా?
మేము పని చేసుకునేది ఎక్కడ ఒంగోలులో పని చేసుకుంటాం.
ఏం పని చేస్తారు?
నేనన్నా గ్యాస్ కంపెనీలో చేస్తున్నా, HP gas కంపెనీలో.
ఏది
ఈ పిల్లోడు తిరుపతి వెళ్ళాలి.
నువ్వు తిరుపతి వెళ్ళాలా? తిరుపతి ఓటు ఉందా అక్కడ?
ఓటు వేసానికే వెళ్తా ఉండేది.
ఎక్కడ ఉంటారు ఇక్కడ?
ఉండే కందుకూరులో ఉంటాము. అనంతపూర్ నుంచి ఒంగోలుకి అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటాము.
అనంతపురం నుంచి ఒంగోలుకి అప్ అండ్ డౌనా? అదే రోజున?
గ్యాస్ ఇంకా బస్ కోసం వచ్చినాం, ట్రైన్లు లేవంటున్నారు, ఇక్కడ బస్సులు లేవు, ఇంకేం చేసేది?
అంటే ముందే ప్లాన్ చేసుకోలేదా వెళ్ళేదానికి?
ఒకరోజు చేస్తే ఒక ట్రిప్ అన్నా వెళ్తే మాకు 4000 వస్తుంది కదా, మా ఒకరోజు ముందు వెళ్దాం అనేసి వచ్చినాం మేము.
ఓకే ఓకే, నైట్కి ఎట్లా వెళ్తే చేరతావులే, నైట్కి చేస్తా, ఇబ్బంది ఏం లేదు.
చూసేది అట్టా కనిపించలేదే.
ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
మేము అద్దంకి,
అద్దంకి. ఎక్కడి నుంచి వస్తున్నారు?
బెంగళూరు నుంచి.
బెంగళూరు. చాలా మంది బెంగళూరు ఓటు వేయడానికేనా?
అవునండి,
ఓకే. అంటే ఇప్పుడు బస్సుల పరిస్థితి, బస్సులు లేవా అండి?
ఉందండి బస్సు, వెళ్తున్నాం.
అద్దంకి member of bus.
Number of buses ఉన్నాయి, ప్రాబ్లం.
మీరు వచ్చేటప్పుడు ఎలా వచ్చారు?
మేము ట్రైన్కి వచ్చాము.
ట్రైన్ కూడా రషెస్ ఉన్నాయా?
అంత లేదండి, పర్లేదు. ఏసీకి వచ్చాము, పర్లేదు.
ఓటు వేయడానికి ముందే ప్రిపేర్ అయ్యి వచ్చుంటారు కాబట్టి ఇబ్బంది లేదు.
ఓటేయడానికి వచ్చాము. అవును,
ఎలా ఉండబోతుంది ఏపీలో ఎలక్షన్?
చూస్తున్నారుగా ఎట్లా ఉందో, మీకే తెలుస్తుంది.
మరి మీ ఒపీనియన్ ఎలా ఉంది?
మా ఒపీనియన్ పర్లేదండి ప్రస్తుతానికైతే. చూస్తున్నాం మేము కూడా మార్పు కోసం.
మార్పు కోసం
ఆంటీ అనేది
ఏడుంటే 16.
ఆంటీ అనేది.